హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల పదహారున Varalakshmi vratham, పైగా ఏకాదశి. Varalakshmi vratham రోజు ఏకాదశి రావడం ఎంతో విశేషం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు Varalakshmi vratham జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి ఆ వరలక్ష్మీదేవి. Varalakshmi vratham ఆచరించడానికి ఏ నియమాలు మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. Varalakshmi vratham ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపాదన అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. Sravana masam శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవాలని హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈరోజు వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. అయితే ఈ రోజున ఆడవారు వ్రతం చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఆడవారు ఆచరించే వ్రతాలలో Varalakshmi vratham కూడా విశేషమైనది. ఈ Varalakshmi vratham ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఆడవారు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలని ఆశతో చేస్తూ ఉంటారు. ఆడవారికి భర్త పిల్లలే ప్రపంచం. భర్త పిల్లల కోసం ఎంత కఠినమైన వ్రతాలైనా సరే చేస్తారు. అయితే ఈ Varalakshmi vratham రోజు ఆడవారు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగు చీరలను కట్టుకుని వ్రతం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ కోరికలను నెరవేరుస్తుంది. వరాలను ప్రసాదించే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. Varalakshmi vratham రోజు ఆడవారు ఏ రంగు చీరను ధరించాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Varalakshmi vratham రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు.
తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి పూజలలో తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడాలని పండితులు చెప్తూ ఉంటారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలాగా చూసుకోండి. రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అసలు కట్టుకోకండి. వాటిపై డిజైన్ ఉంటేనే కట్టుకోండి. అలాగే అంచు ఉంటేనే కట్టుకోండి. అలాగే Varalakshmi vratham రోజు పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీరలు లేకపోతే కొని తెచ్చుకోండి, అంతే. వీటిని కట్టుకొని చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలాగే గ్రీన్ చీరపై వైట్ డిజైన్ వచ్చి ఉంటుంది. అలా ఉన్న చీరలైనా సరే కట్టుకొని పూజలు చేయండి. వైట్ లేదా గ్రీన్ ఈ రెండు రంగులు చీరలలో ఏదో ఒక రంగు చీరను కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా అనుసరించండి. పెళ్ళైన ఆడవారే కాకుండా పెళ్లి కాని ఆడవాళ్ళు, పిల్లలు, మగవారు అందరూ కూడా Varalakshmi vratham రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్లను ధరించాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఈ రంగు చీరలు లేదా ఈ డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. మరి ఆ Varalakshmi vratham రోజు పిల్లలు, పెద్దవారు ఈ రంగు చీరలను ధరించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. Varalakshmi vratham చేసేవారు గురువారం నుండి శనివారం వరకు కూడా ఏం చేయాలి అంటే, Varalakshmi vratham ముందు రోజు ఏం చేయాలి, శుక్రవారం రోజు చేయవలసిన వ్రతం వాయినాల గురించి, శుక్రవారం సాయంత్రం ఎలాంటి పనులు చేయాలి, అలాగే శనివారం రోజు ఉదయం పూజ ఎలా చేయాలి, కలశాన్ని ఎలా కదపాలి, కదిపిన కలశాన్ని ఏం చేయాలి, వ్రతం వ్రతంలో తోరణం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు గురువారం మీరు తల స్నానం చేసుకోండి. అంటే షాంపూ పెట్టి తల స్నానం చేయాలి అనుకుంటే గురువారమే చేయండి. శ్రావణ శుక్రవారం రోజు తల స్నానం చేయకూడదు. అలాగే వాయనం కోసం పసుపు, కుంకుమలను, వక్కలను ఏర్పాటు చేసి పక్కన పెట్టుకోండి. గురువారమే ఇలా చేస్తే శుక్రవారంకి హెల్ప్ అవుతుంది. అలాగే గాజులు, జాకెట్ ముక్కలు కూడా ఈరోజే పక్కకు తీసి పెట్టుకోండి. ఈరోజు గుమ్మానికి కూడా తోరణాలు కూడా కట్టేసుకోండి. పూజా సామాన్లు ఒకే సెట్ ఉంటే ఈరోజే క్లీన్ చేసి పెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి ఫోటో పీటలను బుధవారం శుభ్రం చేసుకుని పెట్టుకోండి. శుక్రవారం వాటిని మామూలుగా కడిగి బొట్లు పెట్టుకోండి. ఇక అక్షింతలను కూడా గురువారం రోజు కలిపి పెట్టుకోండి. అలాగే వెండి పువ్వులు, కాయిన్స్ను పాలతో శుభ్రం చేసుకుని ఉంచండి. ముఖ్యమైన మూడు పదార్థాలను గురువారం రోజే తెచ్చి ఉంచుకోవాలి. అవేమిటి అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, బిల్వ దళాలు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు ఆవు పాల పరమాన్నం సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బిలువ దళాన్ని సమర్పించినా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చల్లితే చాలా మంచిది. లేదా గంగాజలం చల్లండి. కొంతమంది కలశం ముందు రోజే చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. పూలు, వాయినానికి ఇవ్వవలసిన పళ్ళను మరియు తమలపాకులను గురువారం రోజే కడిగి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించే వాటిని మాత్రం శుక్రవారం రోజు కడగాలి. కలశానికి కావలసిన వాటిని ఈరోజు సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే గురువారం సాయంత్రమే శనగలను నానబెట్టి ఉంచండి. శుక్రవారం ఉదయం నిద్రలేవగానే ఇల్లును ఒకసారి తుడిచి వాకిట్లో ముగ్గులు పెట్టండి. స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా పసుపును ముఖానికి, మంగళసూత్రానికి, పాదాలకు రాసుకోండి. అయితే చాలామంది ఇలా స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని నైటీలు వేసుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా ఏదో ఒక మామూలు చీరను కట్టుకోండి. స్నానమైన వెంటనే తలకు వస్త్రం చుట్టుకొని తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టండి. అలాగే ఇంట్లో దేవుని దగ్గర కూడా దీపం పెట్టండి. ఎందుకంటే వరలక్ష్మి పూజ చేసేసరికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఉదయమే దీపం పెట్టండి. ఆ తర్వాత నైవేద్యాలు తయారు చేయండి. బెల్లంతో పరమాన్నం, దద్దోజనం, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు, చక్కెర పొంగలి, గారెలు ఇలా మీకు ఇష్టమైనవి చేయవచ్చు. శక్తి ఉన్నవారు ఎన్ని అయినా సరే చేసుకోవచ్చు. ఇకపోతే మూడు నైవేద్యాలు చాలు. ఆ తర్వాత పూ పూజ చేసే స్థలంలో ఆవు పంచకం లేదా పసుపు నీళ్లు చల్లి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. డెకరేషన్ ఏమైనా చేయాలి అనుకుంటే మీరు ముందు రోజే చేసుకోవాలి. ముందు పీట మీద ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి.
ఆ తర్వాత కలశం ఏర్పాటు చేసుకోండి. చెంబును తీసుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోసి పసుపు, కుంకుమ, గంధం, పూలు, బిలువ దళాలు, రెండు లవంగాలు, ఎండు ఖర్జూరం, ఒక కాయిన్, పచ్చకర్పూరం వేసి కలశం తయారు చేయండి. మండపం పైన ముందు గజలక్ష్మీదేవి ఫోటో కానీ లేదా లక్ష్మీనారాయణుల విగ్రహం పెట్టుకోండి. కలశం కోసం ముందు అరిటాకు వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి దాని మీద చెంబును పెట్టుకోవాలి. చెంబుపై కొబ్బరికాయ పెట్టి పసుపు కుంకుమలు రాసి ఒక రవిక గుడ్డను పైన కప్పి అలంకరించండి. చాలామంది బంగారం లేదా వెండి అమ్మవారి ముఖాలను ఏర్పాటు చేసి చీర కట్టి అలంకరిస్తూ ఉంటారు. స్తోమతను బట్టి అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత తెల్లదారం తీసుకొని పసుపు రాసి పూలతో తొమ్మిది ముడులు వేస్తూ మూడు తోరణాలను తయారు చేసుకుని పక్కన ఉంచుకోండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, పచ్చి శనగలు, పువ్వులు, కొత్త చీర, జాకెట్ ముక్క పెట్టి ఉంచండి. ముందు పసుపు గణపతిని తయారు చేయండి. గణపతి పూజ అయ్యాక విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోలు లేదా విగ్రహానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి పూజలోనికి ఆహ్వానించాలి. అమ్మవారికి తయారు చేసిన నైవేద్యాలు పెట్టండి. తాంబూలానికి ఏర్పాటు చేసిన వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేలం, దక్షిణావృత శంఖం ఇలాంటి లక్ష్మీప్రదమైన వస్తువులను కూడా అమ్మవారి చుట్టూ ఉండేలాగా పెట్టండి. మీ దగ్గరలో ఏనుగులు ఉంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టి ఉంచండి. తామర గింజల మాల ఉంటే అమ్మవారికి వేయండి. తామర పూలతో పూజించండి. కలశం ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్మవారి కాయిన్ని పెట్టి కుంకుమ పూజ చేయండి. మూడు తోరణాలు తయారు చేసుకోండి. మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్నీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి. చేసిన ప్రసాదాలన్నింటినీ కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు చక్కగా మంచి పట్టు చీర కట్టుకొని అమ్మవారి స్వరూపంగా అలంకరించుకొని వచ్చి పూజలో కూర్చోండి. ముందుగా దీపారాధన చేసుకొని ఆసనం చేసుకొని కూర్చొని పూజ చేయండి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీరు ఏమీ తినకుండానే ఒక వాయనం ఇవ్వండి.
సమయం ఉంటే మిగతా వారికి కూడా అప్పుడే వాయనం ఇవ్వండి. సమయం లేని వారు ఆ రోజు సాయంత్రం వాయనం ఇవ్వవచ్చు. కానీ పూజ చేశాక ఆ రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. ఆకులోనే అన్నం తినాలి. సాయంత్రం నాలుగున్నరలకే చక్కగా ఇళ్ళన్నీ కూడా తుడుచుకొని దీపారాధన చేసి వాయినాలు ఇవ్వని వారు ఐదు గంటల ముప్పై నిమిషాలలోపు వాయినాలు ఇవ్వండి. వాయినాలు ఉదయమే ఇచ్చేసిన వారు సాయంత్రం చక్కగా దీపారాధన చేసి స్తోత్రాలు చదువుకోండి. శక్తి ఉంటే శనగలు, పళ్ళు నివేదన చేయవచ్చు. సాయంత్రం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న గాజులను రెండు ఆ రోజు వేసుకోండి. శనివారం ఉదయం తొందరగా నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసి ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి యథాశక్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. పూజంతా అయ్యాక అమ్మవారి పీటని నెమ్మదిగా కదపండి. కలశాన్ని, కొబ్బరికాయను, బియ్యాన్ని తీయండి. కొబ్బరికాయతో తీపి పదార్థం చేయండి. బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లోని వారందరూ కూడా తినండి. అమ్మవారికి సమర్పించిన రవిక వస్త్రాన్ని మీరు కుట్టించుకోవచ్చు. కలశంలో ఉన్న నీటిని ఏదైనా ఒక మొక్కకు పోసేయండి. కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా చల్లుకోండి. పూజలోని పసుపు గణపతిని తీసి ఎక్కడైనా పూల మొక్కల్లో వేయండి. శనివారం రోజే చేతికి ఉన్న తోరణాన్ని తీసి వేయవచ్చు. ఈ తోరణాన్ని ఏదైనా చెట్టు మీద వేసేయండి. ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా వరలక్ష్మీదేవిని పూజించుకున్నట్లయితే ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మీరు కూడా వరలక్ష్మీదేవి పూజ చేసుకుని సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.